ధన్వంతరి ఫౌండేషన్ ఆస్తులను జప్తు చేయాలన్న నాంపల్లి క్రిమినల్ కోర్టు తీర్పును హైకోర్టు సమర్థించింది. ఈ తీర్పుపై ధన్వంతరి ఫౌండేషన్ బాధితులు హర్షం వ్యక్తం చేశారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో జరిగిన సమావేశంలో ధన్వంతరి అగ్రివుడ్ ఇన్వెస్టర్ అసోసియేషన్ అధ్యక్షుడు అన్నమరాజు నాగరాజు మాట్లాడుతూ, కమలాకర శర్మ అధిక లాభాల వాగ్దానం చేస్తూ సుమారు 2000 మంది నుంచి 220 కోట్ల రూపాయలు వసూలు చేశారని తెలిపారు. త్వరగా జ్యుడిషియల్ కమిటీ ఏర్పాటు చేసి ఆస్తులను అమ్మి న్యాయం చేయాలని, కోర్టు తీర్పును వెంటనే అమలు చేయాలని సీసీఎస్ పోలీసులను కోరారు.
ఆ కమిటీ ద్వారా ఈ ప్రాపర్టీలన్నింటినీ, ఈ ఆస్తులన్నింటినీ అమ్మి అందరికీ, బాధితులందరికీ డబ్బులు పంచమని చెప్పేసి ఈరోజు నిర్ణయాత్మకమైన తీర్పు ఈరోజు జరిగింది. తర్వాత ఈ మొదటి నుంచి కూడా ఈ మేము ఇప్పుడు మేముగా ఒక కేసులో దావా మేము కూడా వేసి ఒక ప్రముఖ సీనియర్ న్యాయవాది పరాంకుశం వేణుగోపాలరావు గారు, మీకు తెలుసు, ఆయన మాజీ అడ్వకేట్ జనరల్, ఆయన ద్వారా ఈ కేసును మేము కూడా సిసిఎస్ వారితో కలిసి వాదించడం జరిగింది. దానివల్ల ఈ నిర్ణయాత్మకమైన తీర్పు ఈ రోజు వచ్చింది. దీనివలన అతని ఉన్న ఇప్పటిదాకా చేసిన అన్యాయాలన్నింటికి న్యాయం చేకూరుతుంది. ఈ బాధితులందరికీ ఈ రకంగా న్యాయం చేకూరింది. వాళ్ళకి బెంగళూరులో కూడా ఒక కేసు నడుస్తుంది, సివిల్ కేసు. సో దాంట్లో నిర్ణయం అయిన తర్వాతే డబ్బులు పంచండి, అప్పటిదాకా మాత్రం పోలీసు వాళ్ళ దగ్గర డిపాజిట్ చేయండి అని చెప్పారు. అంటే పోలీసు అని కాదు, ఎస్క్రూ అకౌంట్లో జమ చేయమని చెప్పారు. తర్వాత వచ్చేసి విశాఖపట్నం, విజయవాడ, అనంతసాగర్, అదే అనంతసాగర్ అంటే సిద్దిపేటలకు సంబంధించిన ఈ 4-5 చోట్ల ఉన్నాయి. ఇవి కాకుండా అంబర్పేటలో ఒక పెద్ద హాస్పిటల్ ఉంది, అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నది. దాన్ని
చేసింది, జప్తు చేసి దాన్ని మళ్ళీ అబ్సల్యూట్ ఆర్డర్ కూడా ఇచ్చింది అనమాట. అంటే ఇంకా competent authority which is CCS for the time being as decided by the government, అది జప్తు చేసడానికి ఆర్డర్ ఇచ్చేసింది. దాని మీద ధన్వంతరి చైర్మన్ మిగతా కంపెనీలు అన్ని కూడా స్టే కోసమని హైకోర్టుకు వెళ్ళాయి. ఓల్డ్ మంది సీనియర్ సిటిజన్స్, 80 ఏళ్ళు దాటిన వాళ్ళు, కొంతమంది పాపం చనిపోయారు కూడా. సో వాళ్ళందరికీ ఒక విధంగా న్యాయం కలిగినట్టే 80%. మిగతా 20% దీన్ని అమ్మి డబ్బులు వచ్చిన తర్వాత ఆ డిస్ట్రిబ్యూషన్, ఆ మెథడు అది వర్కౌట్ అవుతుంది. ఇది ప్రస్తుతానికి.
ఎక్కడెక్కడ ఉన్నాయి సార్ మీ ఆస్తులన్నీ?
ఆస్తులు
DFI.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.